హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వన్ మోర్ longvideo. ఈ వీడియోలో నేను గోంగూర చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్, టమోటా, మిర్చి అండ్ గోంగూర ఇవన్నీ కడిగేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను కుక్కర్ పెట్టాను. దాంట్లో మనము నెయ్యి లేదంటే ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. దాంట్లో నేను బిర్యానీ స్పైసెస్ వేసాను. వేసేసి ఇవి బాగా రెడ్ కలర్లోకి రావాలి, చిట్టపట అనాలి. అనిన తర్వాత ఆనియన్స్, టమోటా, మిర్చి ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకోండి. ఇది ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు, లైట్గా ఉడికితే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత మూత తీసేసాను. మూత తీసిన తర్వాత చికెన్ నేను బాగా ఆల్రెడీ బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఆ చికెన్ని దీంట్లో యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి మళ్ళీ చికెన్ కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారా, ఇట్లా బాగా తిప్పితే బాగా కలిసిపోతుంది. దీంట్లో ఇప్పుడు నేను పసుపు, సాల్ట్, కారం వచ్చేసరికి 2 స్పూన్స్ వేసాను. ఆ తర్వాత ginger garlic paste and curd, పెరుగు వచ్చేసరికి 2 స్పూన్స్ వేసాను అనమాట. అండ్ చికెన్ మసాలా ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసినాక మళ్ళీ బాగా కలపండి, ఎందుకంటే ఈ చికెన్కి బాగా పట్టాలి స్పైసెస్. అప్పుడే తెలుస్తుంది మనకి కారము ఎంత సరిపోయింది, ఉప్పు ఎంత సరిపోయింది అనేది. ఆ తర్వాత గోంగూర కూడా డైరెక్ట్గా వేసేసాను. ఇక్కడ నేను గోంగూర మిక్సీ వేయలేదు, వేయాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే ఈ దీంట్లో ఉన్న వాటర్తోనే అది ఉడికిపోతుంది. ఈ గోంగూర పెట్టేసి మూత పెట్టేసేయండి. ఆ గోంగూర చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అండ్ మూత తీసిన తర్వాత చూసారా ఎలా అయిపోయిందో, పేస్ట్ లాగా అయిపోయింది గోంగూర. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను కుక్కర్ నుంచి వేరే వెజల్ పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు అది కంజెస్టెడ్గా ఉంది, ఇదైతే ఫ్రీగా ఉంటుందని చెప్పి దీంట్లో షిఫ్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసరికి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ 1:1.5 రేషియోలో తీసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ బిర్యానీ రైస్కి 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ అనమాట. ఆ తర్వాత నేను పుదీనా కూడా వేసేసాను. పుదీనానే బిర్యానీకి బాగా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో, జస్ట్ 3 విజిల్స్ పెట్టండి సరిపోతుంది. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇలా నా ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ వచ్చేసరికి నేను పెరుగు పచ్చడి కూడా ఆల్రెడీ చేసేసాను అండ్ చికెన్ గ్రేవీ. మా ఇంట్లో బిర్యానీకి చికెన్ గ్రేవీ కంపల్సరీగా ఉండాలి. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను చికెన్ గ్రేవీ అండ్ పెరుగు పచ్చడి, రైతా అండ్ రా ఆనియన్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలాంటి మంచి రెసిపీస్ కోసం please do subscribe. Bye, thank you.